మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
2023 ఫిబ్రవరి 18న maha shivaratri పర్వదినం రాబోతూ ఉంది. ఇది శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు, చాలా విశిష్టమైన రోజు. అయితే maha shivaratri రోజు కొడుకులు ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా ఒక పరిహారం చెయ్యాలని శాస్త్ర పండితులు అంటూ ఉన్నారు. ప్రతి తల్లిదండ్రులకు కొడుకు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే వంశోద్ధారకుడిగా, వారిని ఉద్ధరించేవాడిగా కొడుకును మన హైందవ సాంప్రదాయంలో పరిగణిస్తారు. పున్నామ నరకాన్ని తొలగించేవాడు కొడుకు. అందుకే మన హిందూ సాంప్రదాయంలో కొడుకులకు ఎంతో ప్రాముఖ్యత ఇస్తారు. శివరాత్రికి కొడుకులు ఉన్నవారు అంటే ఒకే కొడుకు ఉన్నవారైనా లేదా ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్నవారైనా సరే, లేదా మనవళ్ళు ముని మనవళ్ళు ఉన్నవారైనా సరే గుర్తు పెట్టుకొని ఈ పరిహారాలు చేస్తే పుత్ర సంతానానికి భవిష్యత్తులో ఖచ్చితమైన లాభం అనేది ఉంటుంది, మంచి అభివృద్ధి కలుగుతుంది. maha shivaratri రోజు కొడుకులు ఉన్నవారు అంటే చిన్న వయసు పిల్లలైనా లేదా పెద్ద వయసు కొడుకులు ఉన్నవారైనా సరే వారితో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పనులు చేయిస్తే కొడుకుల భవిష్యత్తు ఎంతో దేదీప్యమానంగా ఉంటుంది, వారికి ఆర్థికపరమైన అభివృద్ధి కలుగుతుంది. మరి శివరాత్రి రోజు అస్సలు కొడుకులు ఉన్నవారు ఏం చెయ్యాలో ఇక ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏటా 5 రకాలైనటువంటి శివరాత్రులు వస్తాయి. అందుట్లో మొదటిది నిత్య శివరాత్రి, అంటే ప్రతిరోజు శివారాధన చేస్తారు. రెండవది పక్ష శివరాత్రి, అంటే ప్రతి నెల శుద్ధ బహుళ చతుర్దశులలో శివార్చన చేస్తారు. మూడవది మాస శివరాత్రి, అంటే ప్రతి నెల బహుళ చతుర్దశి నాడు మాస శివరాత్రి. ఇక నాలుగవది మహాశివరాత్రి, అంటే మాఘ బహుళ చతుర్దశి నాటి సర్వశ్రేష్టమైన శివరాత్రి. ఐదవది యోగ శివరాత్రి, అంటే యోగులు యోగ సమాధిలో ఉండి చేసే శివ చింతన. ప్రతి ఏటా మాఘ బహుళ చతుర్దశి నాడు వచ్చే మహాశివరాత్రి అత్యంత ప్రాధాన్యం గల పవిత్ర దినం. ఉపవాసం, శివార్చన, జాగరణ ఈ మూడు శివరాత్రి నాడు ఆచరించవలసిన ప్రధాన విధులు. సమస్త జగత్తును దహించి వేసేందుకు సిద్ధమైన ఆలాహలాన్ని తన గొంతుకలో ఉంచుకున్న నీలకంఠుడు మహాధర్మచారిణికి తన శరీరంలో అర్ధభాగమిచ్చిన అర్ధనారీశ్వరుడు. తనను యముని భార్య నుంచి రక్షించమని కోరిన భక్త మార్కండేయుణ్ణి చిరంజీవిగా జీవించమని వరాన్ని ప్రసాదించిన భక్తజన బాంధవుడు ఈశ్వరుడు. పరమేశ్వరుడి అనుగ్రహం లభించాలంటే మహాశివరాత్రి రోజున పూజ చేసుకోవటం ఉత్తమమైన మార్గం. శివ అను పదానికి మంగళకరం, శుభప్రదం అని అర్థం. శివుని పుట్టుక గురించి అనేక కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. కైలాసనాథుడైన శంకరుడు మహాశివరాత్రి నాడు లింగంగా ఆవిర్భవించిన రోజునే మహాశివరాత్రిగా పరిగణించబడుతోంది. యావత్ ప్రపంచాన్ని నడిపించే ఆ ఈశ్వరుడే మాఘమాసం బహుళ చతుర్దశి రోజు అనంత భక్తి కోటి కోసం శివలింగంగా ఆవిర్భవించాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. శివరాత్రి యొక్క మహత్యాన్ని చాటి చెప్పే కథ ఒకటి బాగా ప్రాచుర్యంలో ఉంది. వారణాసిలో ఉండే వర్తకుడు ఒకరోజు అడవిలో తిరుగుతూ దారి తప్పిపోతాడు. చీకటి పడే సమయానికి ఒక బిల్వ వృక్షాన్ని ఆశ్రయంగా చేసుకుని దాని మీద ఎక్కి కూర్చుని ఆకలితో ఆ రోజంతా నిద్ర లేకుండా జాగారం చేస్తూ తన రాక కోసం ఎదురుచూసే భార్యా బిడ్డల్ని తలుచుకుని కన్నీటి పర్యంతం అవుతాడు. ఆ రాత్రి ఏం చెయ్యాలో ఎటు వెళ్ళాలో తోచక ఆలోచిస్తూ కొమ్మలకు ఉన్న ఆకుల్ని ఒక్కొక్కటిగా తుంచి కిందికి పడేస్తాడు. ఆ ఆకులు నేరుగా వెళ్ళి చెట్టు కింద కొలువై ఉన్న శివలింగం మీద పడతాయి. తెల్లవారగానే ఆ వర్తకుడు ఇంటికి చేరుకుంటాడు. కాలాంతంలో అతను మరణించి శివ సాయుధ్యం చేరుకున్నాడు. ఆ వర్తకుడు అడవిలో దారి తప్పిన రోజు maha shivatri అవ్వటం, ఆ రాత్రంతా భోజనం చేయకుండా జాగారం చేయటమే కాకుండా తన కన్నీటితో శివలింగానికి అభిషేకం చేసి బిల్వపత్రాలతో అర్చించటం వల్ల ఆ వర్తకుడికి శివ సాయుధ్యం చేరుకున్నాడు. ఆ వర్తకుడు శివరాత్రి మహత్యం గురించి తెలియకపోయినా యాదృచ్ఛికంగా జరిగిన పూజా ఫలాన్ని అతను మరణానంతరం కూడా పొందగలిగినాడు. శివ అంటే శుభం, ఆనందం, మంగళం, కైవల్యం, శ్రేయం అని అర్థాలు. స అంటే శివుడని, వా అంటే శక్తి అని శివపదం మణిమాల చెప్తోంది. శివరాత్రి వేళ అభిషేక ప్రియుడైన శివుడి పార్థివ లింగాన్ని మహావ్యాస పూర్వికంగా ఏకాదశ రుద్రాభిషేకంతో నమక చమకాలతో పురుష సూక్తంతో పూజిస్తారు. మొదటి జాములో పాలతో, రెండవ జాములో పెరుగుతో, మూడవ జాములో నెయ్యితో, నాలుగవ జాములో తేనెతో అభిషేకిస్తారు. పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన బిల్వ పత్రాలతో శివార్చన చేసి రుద్రాక్షలతో ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రం జపిస్తూ శివపురాణ పారాయణం చేస్తారు. మహాశివరాత్రి రోజు ఉపవాసం, జాగరణ ఉండటం హిందువుల సాంప్రదాయం. ఉపవాసం ఉంటే ముందు రోజు ఉపవాసం, మరుసటి రోజు మాంసాహారం, గుడ్డు మొదలైనవి తినకూడదు. ఎలాగూ ఉపవాసం చేస్తూ ఉన్నాం కదా, ఉదయం లేస్తే ఆకలి తట్టుకోలేం అని చాలామంది ఆలస్యంగా నిద్రలేస్తూ ఉంటారు కొందరు. అలా చేయకూడదు. ఉపవాసం ఉండే రోజు ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి శివదర్శనం చేసుకుని శివనామ స్మరణతో ఉపవాసం ఉండాలి. ఆ రోజు రాత్రి సమయంలో శివలింగానికి పూజలు చేస్తూ జాగారం చేయాలి. పూజా విధానం, మంత్రాలు తెలియకపోయినప్పటికీ కూడా ఉపవాస జాగరణ, బిల్వార్చన, అభిషేకాలు లాంటి వాటిల్లో పాల్గొంటే చాలు, శివ అనుగ్రహం లభిస్తుందని వేద పండితులు చెప్తూ ఉన్నారు. ఇలా చేస్తే అనుకున్న కార్యాలు జరుగుతాయి. శివరాత్రి రోజు ఉపవాసం, జాగరణ చేయటం వల్ల సకల సంపదలు చేకూరతాయని పెద్దలు సూచిస్తూ ఉన్నారు. శివరాత్రి మొత్తం శివనామంతో ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్ర జపంతో, మహామంత్ర జపంతో స్మరణతో మీలో నిక్షిప్తమై ఉన్న అనంతమైన శక్తిని జాగృతం చేస్తుంది. ఈరోజు ఉపవాసం ఉండాలి. దేవుడికి అతి సమీపంలో నివసించటమే ఉపవాసం. మనం ఇంద్రియాలతో అనుభవిస్తున్నవన్నీ కూడా ఆహారాలే. వాటన్నిటికీ కూడా దూరంగా ఉండటమే నిజమైన నియంత్రణం. అదే నిజమైన ఉపవాసం. భౌతిక అభిరుచులన్నిటినీ కూడా పక్కకు పెట్టి పూర్తిగా శివ సంబంధమైన కార్యక్రమాల్లోనే త్రికరణ శుద్ధిగా ఆధ్యాత్మిక చింతన చెందాలి. భోగానందాన్ని విస్మరించి యోగానంద వ్యవస్థలోనికి ప్రవేశిస్తూ కోటి వెలుగుల ఆ శివజ్యోతి ప్రకాశాన్ని అంతరంగంలో ఆవిష్కరించుకుని సచ్చిదానందమైన ఆధ్యాత్మిక ప్రస్థానం చేయటమే శివరాత్రి అంటే మహాశివరాత్రి యొక్క ఆంతర్యం. ఇక విషయానికి వస్తే శివరాత్రి పర్వదినాన కొడుకులు ఉన్న తండ్రి మర్చిపోకుండా కూడా తర్పణాలు ఇవ్వాలి పెద్దలకి. వారి తాతలకు, ముత్తాతలకు, వాళ్ళ అమ్మలకు, ముత్తమ్మలకు, ఇలా వారి తండ్రి లేకపోతే వారి తండ్రికి, తల్లి లేకపోతే తండ్రికి, ఇలా మహాశివరాత్రి రోజు వారికి తర్పణం ఇవ్వాలి. వారి కొడుకులతో, వారికి మనమళ్ళు ఉంటే వారితో కూడా తర్పణం ఇవ్వాలి. శివరాత్రి తర్పణం వదలాలనే విషయం చాలామందికి తెలియదు. కానీ కేరళలో ఈ తర్పణాలు వదులుతారు. మహాశివరాత్రి రోజు తర్పణాలు వదలటం వలన కొడుకులు సుభిక్షంగా ఉంటారనేది ఒక నమ్మకం. కనుక మీ కొడుకులు వృద్ధిలోనికి రావాలంటే తప్పక తర్పణం మహాశివరాత్రి రోజు వదలండి. ఈ ప్రక్రియను పగటిపూట చేసుకోవాలి. తెల్లవారుజామునే నదీ తీరాలకు వెళ్ళి అక్కడ తలస్నానం చేసి బ్రాహ్మణులకు, సద్బ్రాహ్మణుల చేత మన పెద్దలకు తర్పణాలు ఇప్పించి వారికి స్వయంపాక దానం, దక్షిణ తాంబూలాలు ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకొని ఆ తరువాత శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకొని శివుడిపేట అభిషేకాలు చేయించి శివుడికి నమస్కారం చేసుకొని ఇలా ఈ మహాశివరాత్రి రోజు పెద్దలకు తర్పణాలు ఇవ్వటం వలన వాళ్ళు సంతృప్తి చెందుతారు. పెద్దలు మనకి ఆశీర్వాదాలను ఇస్తారు, మన వంశాన్ని వృద్ధి చేస్తారు. అంతేకాదు, ఇలా చేయటం వలన మీ కొడుకులకు తర్పణాలు వదలటంపై అవగాహన వస్తుంది. ఈరోజు మీరు పెద్దలకు తర్పణాలు వదిలితేనే ఆ తరువాత మీ కొడుకులు కూడా మీకు తర్పణాలు వదులుతారు, నరకాన్ని తప్పిస్తారు. ఏదైనా పిల్లలు తల్లిదండ్రుల నుండే నేర్చుకుంటారు కదా. కనుక మహాశివరాత్రి రోజు కొడుకులు ఉన్నవారు తప్పక తర్పణం పెద్దలకు వదలండి. ముఖ్యంగా మాట వినని కొడుకులు ఉన్నవారు, భగవంతునిపై భక్తి చూపని కొడుకులు ఉన్నవారు, వారు చిన్నవారైనా పెద్దవారైనా ఇలాంటి కొడుకులు ఉంటే మహాశివరాత్రి రోజు వారిని ఎలా అయినా సరే ఒప్పించి శివాలయానికి తీసుకుని వెళ్ళి, మీతో పాటు గుడికి తీసుకుని వెళ్ళి వారితో కూడా అభిషేకాలు చేయించండి. పెద్దలకు బియ్యాన్ని ఇప్పించండి. కొడుకులతో కూడా ఈరోజు పూజలు, జాగరణలు, ఉపవాసాలు చేయించండి. మాట వినే కొడుకులు ఉన్నా, మాట వినని కొడుకులు ఉన్నా వారిని ఈరోజు శివాలయానికి తీసుకుని వెళ్ళండి. అభిషేకాలు, పూజలు, ఉపవాసం, జాగరణలలో మీ కొడుకులు కూడా పాల్గొనేలాగా చెయ్యండి. ఇలా చేస్తే ఆ శివుడి అనుగ్రహం మీ కొడుకులకు లభిస్తుంది. శివ అనుగ్రహం వెంటనే ఐశ్వర్యం లభిస్తుంది. అంతేకాదు, కొడుకులు ఉన్నవారు శివరాత్రి రోజు వారితో ఇలా చేస్తే ఫ్యూచర్లో వారు బాగా అభివృద్ధిలోనికి వస్తారు. తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెడతారు. కనుక శివరాత్రి రోజు కొడుకులు ఉన్నవారు వారితో ఈ పనులను చేయించండి. పెద్దలకు తర్పణాలను ఇప్పించండి. బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు ఇప్పించండి. అలాగే మహాశివుడి దర్శనాన్ని చేయించండి. బలి తర్పణాలు కూడా వదలాలి. పుత్రుల అభివృద్ధికి ఇవి దోహదపడతాయి. కాబట్టి తప్పకుండా తల్లిదండ్రులు ఖచ్చితంగా కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా పెద్దలకు తర్పణాలు వదలాలి. పెళ్లి కాని ఆడపిల్లలు ఉంటే వారి చేత కూడా తర్పణాలను వదిలించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.